వెల్కమ్ టు డి నైన్ టీవీ న్యూస్ నాడు వైఎస్ హాయంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డులు ఇచ్చింది మళ్లీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇందిరమ్మ సన్న బియ్యం ప్రతి పేదవాడి కంచంలో మెతుకైంది ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ త్రిపాఠి ఎమ్మెల్సీ నెల్లికండి సత్యం ఆర్డీఓ శ్రీదేవి ఎంఆర్ఓ రాములు తదితరులు పాల్గొన్నారు మునుగోడు మండల పరిధిలోని లబ్ధిదారులకు నూతనంగా మంజూరైన రేషన్ కార్డులను స్వయంగా అందజేశారు రాజగోపాల్ రెడ్డి మునుగోడు మండల వ్యాప్తంగా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నూతన రేషన్ కార్డులు మంజూరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ ఇళ్ల పట్టాల పంపిణీ నూతన రేషన్ కార్డు పంపిణీ ఇంటి నుండే చేయడం సంతోషం

తో పాటు సర్జన్ జేసీ గారికి ఏసీఎల్డి గారికి పిసిసిడి చైర్మన్ గారికి కూడా ఫస్ట్ మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి మీరు ఎంతవరకు అయితే మాకు దరఖాస్తు ఇచ్చారు వాళ్ళని ఒక వంద శాతం అయితే మేము విచారణ చేయించి ఉన్నాం మా పూర్ణ నివేదిక ప్రకారం డీసీఎస్ గారు దీంతో పాటు ఒకవేళ మీకు ఏదైనా దీంట్లో అభ్యంతరం ఉంటే దయచేసి మీరు ఎంఆర్ఓ గారు ఆర్టీ గారి దగ్గర అటు ఇంటికి రావచ్చు ఇప్పుడు మా దగ్గర ఉన్న లెక్క ప్రకారం దీంతో పాటు ఒకవేళ మాకు రాలేది ఆటే అవకాశం ఉంటుంది ఒకవేళ ఉన్నా కూడా దయచేసి మా ఆడి గారి ఆఫీస్లో అప్పీల్ చేసి ఒక వారం మళ్ళీ చేపించి మీకు రేషన్ మేము చేస్తాం రెండోది రెండోది

లేదా హోటింగ్ జరిగింది అది ఇప్పుడు జరగండి చాలా మంది అవగాహన కూడా వచ్చేసింది దాని తర్వాత

కానీ మళ్ళీ మళ్ళీ ఫంక్షన్ గడపము కాబట్టి కొన్ని ఇంకా ఇద్దరు విషయాలు అంటే దీనికి సంబంధించిన విషయాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి జస్ట్ పర్మిషన్ కార్డు ఇస్తే అంటే రామ్ రాజ్యం వస్తుంది అనేది ఆ ఆలోచన కాదు మనకి కోలాల నుంచి ఏదైతే రైతులు కోలాలలో కష్టపడి వేస్తారు నేను సభ్యులకు వచ్చిన దరఖాస్తుని నేను కప్ప ఉన్న 15 ఆగస్ట్ లోక తేదీ పరిస్తానం చేస్తాను గతంలో మాకు ఉన్న అనుభవం ప్రకారం మాకు వచ్చిన దరఖాస్తుత్ర గా రెండు రకాల అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయి ఒకటి సాధారణమైన సాధారణమైనంలో ఒక డబ్ల్యూపి వచ్చేయొచ్చు

అక్కడ స్టాడైతే అదే స్టాక్ చేయంగా తొమ్మిది చానా మీరాకు మూడు నందలు ఏం చేయవంటే ముఖ్యం నాటు రాకన్నా చేతికాలంలో చోదలకు వృధా నాగించింది కానీ ఎంత దొరుకుతారే మీ నల్ల మాట ఎందుకున్న గట్టిగా మనం నా చెప్త కాలంలో చోదప్పుడు నాగని దేవుంటే తప్పకుండా నీకు అన్ని విధాలు రావడం అని చెప్పడం మాకు నగదు ఇప్పుడు మాత్రం

తీసుకొచ్చింది కరెంట్ ఇచ్చింది అదేవిధంగా అదేవిధంగా రేషన్ కార్డు ఇస్తుంది ఈరోజు రాజధాని పెన్షన్ కూడా మరకి పొమోజేజి గారి అందరూ చాలా మంచి టీమ్స్ కాబట్టి తప్పకుండా ఈ మదనపల్లి రాయవే రోజుల్లో మెడపుడి డివిజనల్ గవర్నమెంట్ ఆఫీస్ బిల్డింగ్ చేప్ లో కాబట్టి మిరosaur ప్రతి ఒక్కరు చార్ట్ తీసుకొని সুন্দর అక్వాటం చూసి ఆ ఐదు ప్రాథమికం లో కంప్లీట్ ఆక్టివిటీస్ చేసుకొని వీ వితరణ అదేవిధంగా జిల్లా కలెక్టర్ లీలా త్రిపాఠి గారు డీసీపీ చైర్మన్ సోదరుడు రెడ్డి గారు జిల్లా అసి కలెక్టర్ శ్రీనివాస్ గారు నారాయణ గారు ఆర్టీఓ గారు అదేవిధంగా మా డిటి డిపి అదే విధంగా జిల్లా కైసీఆర్ గారు ప్రభుత్వ అధికారులు పత్రికాఖులు రేషన్ కార్డు నూతన రేషన్ కార్డు లబ్ధిదారులు అదే పాల్గొంటున్నటువంటి మరి అన్ని వర్గాల ప్రతినిధులు కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి అధికార వచ్చిన తర్వాత మరి ఇవాళ పద్దెనిమిది కాలం తర్వాత ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంది మరి ఇవాళ గ్రామాలలో

ప్రభుత్వం ఇంకా కూడా ఎవరైతే ప్రభుత్వం ఆలోచన చేయాలని గుర్తు చేస్తాము కానీ దాంట్లో ఒక చిత్త అంశం ఏంటంటే జిల్లా కలెక్టర్ గారు మరి ముఖ్యంగా ఈ ఇళ్ల సమస్యల చాలా ఇబ్బందులు వస్తూ ఎందుకంటే ఉన్నటువంటి ఇల్లు తింటూ వెళ్ళి పెట్టుకోవాలి లేకపోతే అనేక అంశం ఏదైనా చిన్న చిన్న ఆటో తీసుకున్నా లేకపోతే జేసీ తీసుకుని ఇప్పుడే నా పేరు పాపం చిన్న తీసుకుంటే వాళ్ళకి ఇల్లు రావడం లేదు అనేక అంశాలు చిన్న చిన్న కోరిపేటైతే కొద్దిగా మరి ఏదో రకంగా కట్టించే విధంగా చేస్తే మంచిది అందువల్ల చిన్న చిన్న కోరికలు పెట్టి మరి వాళ్ళకి ఇబ్బంది అయితే చాలా మంది పాపం మరి కట్టుకున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులకు మరి గురవుతా ఉన్నారు అందువల్ల ఈ ఇళ్ళ సమస్యని మరి హౌసింగ్ మరి వారు కొంతమంది భూములు ఉంటారు ఇప్పుడే చక్కడ విలేజ్ లా ఆ గ్రామానికి